Hi friends, welcome back to my channel Pawan Jayasri vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసరికి వెన్స్డే వ్లాగ్ అండి. ఇది వెన్స్డే రోజు మార్నింగ్ అనమాట. చూసారు కదండి, అసలు పక్షుల శబ్దాలు ఎంత బాగుంటాయో, ప్రశాంతంగా ఉంటుంది. మార్నింగ్ వ్యూ కూడా చాలా చాలా బాగుంటుందండి ఇక్కడ. ఎందుకంటే మేము ఉండే దగ్గర ఒక సైడ్ మొత్తం హౌసెస్ ఉంటాయి, ఇల్లు, ఇంకొక సైడ్ మొత్తం అంతా కూడా చెట్లు పొలాలు అలా ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటుంది అసలు, ప్రశాంతంగా ఉంటుంది మార్నింగ్ టైంలో ఇలాగా. నేనైతే ఇంకా మార్నింగ్ లేచి బయట అంతా కూడా ఊడ్చి కొంచెం వాటర్ చల్లుదామని చేస్తున్నా. ఎందుకంటే ఇంకా మా పిల్లలు అప్పటికీ లెగవలేదండి, ఇంకా వాళ్ళు లేస్తారని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఫస్ట్ డే ఆఫ్ స్కూల్ అనమాట. మా పాపకి ఫస్ట్ టైం స్కూల్కి వెళ్తుంది. సో ఎగ్జైటింగ్గా ఉన్నాను నేను చాలా. ఎందుకంటే తను స్కూల్కి వెళ్ళి ఎలా ఉంటుందా ఏంటని కొంచెం భయంగా కూడా ఉందన్నమాట నాకు. కానీ ఏం జరుగుతుందో ఏమో తెలియదు, కానీ నాకైతే కొంచెం ఎగ్జైట్మెంట్ ఉంది, కొంచెం భయంగా ఉంది, తను ఎలా ఉంటుందా ఏంటా, ఫస్ట్ టైం కదా అని చెప్పేసి. సో ఇంకా మార్నింగ్ అయితే మొత్తం కూడా ఇలా ఊడ్చేసుకొని అంతా కూడా నేను కసుపు అంతా చిమ్ముకొని వాటర్ చల్లుకుందామని చెప్పి చేస్తున్నాను అనమాట. ఇంకా పిల్లలు డైలీ నేను లేచేటప్పుడే లేస్తారండి. బట్ కానీ ఈరోజు ఎందుకని అంటే నైట్ కొంచెం లేట్గా పడుకున్నారనమాట. సో అందుకని చెప్పేసి మార్నింగ్ ఇంకా లెగవలేదు, అప్పటికి 6 అయ్యిందిలేండి. ఇంకా సమ్మర్ వస్తుంది మనకి, త్వరగా పొద్దుపోతుంది, తెల్లారుతుంది అంటారు కదా, సో అలా అనమాట. ఇంకా మొత్తం అలా కూడా బయట లోపల అంత వరండా మొత్తం ఊడ్చేసేసి వాటర్ అయితే జల్లేస్తున్నాను. నేను ఫస్టే ఊడ్చేస్తానండి, తర్వాత వాటర్ కొట్టేస్తే. ఎందుకంటే మనం తడి మీద తర్వాత ఊడ్చినా కూడా ఏంటంటే అది అతుక్కుపోతూ ఉంటుంది కదండి. సో అందుకని చెప్పేసి నేను ఫస్టే మొత్తం అంతా కూడా కడిగేసుకుంటాను అనమాట. ఊడ్చేసిన తర్వాత ఇంకా అయితే నేను ఇంట్లోకి వచ్చేసరికల్లా మా పిల్లలిద్దరు కూడా లేచారు. ఇంకా మా పాప స్కూల్కి వెళ్తావమ్మా, వెళ్తావా, ఎలా చేస్తావు, గొడవ చేయకు అంటే సరే మమ్మీ సరే సరే అంటుంది అన్నిటికీ. ఇక మా బాబు నా దగ్గరికి వచ్చేసరికి కాదు మా మమ్మీ అని గట్టిగా పట్టుకుంటుంది ఇలాగా. తనకి నేను ఎక్కువ అలవాటండి, తను లేకుండా నేనైతే అసలు ఒక్క రోజు కూడా ఉండలేను. ఎప్పుడైనా వాళ్ళ నానమ్మ వాళ్ళ ఇంటికి అలా వెళ్ళారంటే మా పిల్లలు వాళ్ళు ఎప్పుడు వస్తారా ఎప్పుడు వస్తారా అని వెయిట్ చేస్తూ ఉంటాను. నాకంతా బోర్ ఫీల్ అవుతాను పిల్లలు ఇంట్లో లేకపోతే. ఇంకా మార్నింగ్ లేచి ఇద్దరిని కూడా బ్రష్ చేపిస్తున్నాను ఇద్దరికి. వాళ్ళు చేయరండి బ్రష్, నేనే చేపిస్తాను. ఎందుకంటే చిన్నపిల్లలు వాళ్ళకి రాదు కదండి, ఇప్పుడే ఇంకొంచెం పెద్ద అవ్వాలన్నమాట. సో అందుకే కొంచెం వీడియో తీస్తానని అంటే అలా పట్టుకున్నారనమాట. ఇంకా నేనైతే వాళ్ళకి బ్రష్ చేయించేసి ఇంట్లోకి వచ్చి ఇలాగా బెడ్షీట్స్ మొత్తం కూడా అంతా మడత పెడుతున్నాను అనమాట, ఫోల్డ్ చేస్తున్నాను. ఇంకా మా పాప ఇంట్లోకి వచ్చింది, చూడండి ఇక్కడ ఎలా ఎక్కిరిస్తుందో అసలు, కెమెరా పెట్టానని చెప్పి ఎక్కిరిస్తుంది.
ఇంకా నేను నైటే మొత్తం అంతా కూడా కిచెన్ అంతా కిచెన్ ప్లాట్ఫామ్ అలాగే గిన్నెలు మొత్తం అంతా కూడా నేనైతే క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఎందుకంటే నైట్ మనం ఎంత మంచిగా క్లీన్ చేసుకుంటామో కిచెన్ లేవగానే ప్రశాంతంగా అనిపిస్తుంది, మనకి పని త్వరగా చేసుకోవాలని ఇంట్రెస్ట్ వస్తుంది. కిచెన్ బాగా లేకపోతే అంట్లు అలానే షింక్లో ఉంటే అస్సలు పని చేయబుద్ధి కాదండి, బద్ధకం వచ్చేస్తుంది. సో ఇంకా మార్నింగ్ ఇంకా పిల్లల కోసం అని చెప్పి నేను పాలైతే కాగబెడుతున్నాను అనమాట వాళ్ళ కోసము. అందులో నేను పందార అయితే వేయలేదండి, పటికి బెల్లం ఉంటుంది కదా అది నేను అలా కొట్టి వేసాను అనమాట. సో అదే అది నేను అందులో వేసింది. ఇంకా పాలైతే కాగిపోతున్నాయి. ఇంకా బయటంతా కూడా మీకు చూపిస్తున్న మొత్తం సందులో అంతా కూడా ఊడుస్తూ ఉన్నాను అనమాట. అందులో కొంచెం ఇలాచీ కూడా వేసానండి, మీకు కనిపిస్తూ ఉంది కదా, కొంచెం ఇలాచీ వేసాను. ఎందుకంటే కొంచెం మా పాపకి జలుబు చేసింది, సో కొంచెం అనిపిస్తూ బాగుంటుందని చెప్పేసి అలా వేసాను. ఇంకా అల్లం అవన్నీ వేస్ట్ చేస్తాను, సొంటి. కాకపోతే వాళ్ళు తాగరు, చిన్న పిల్లలు కదండి, ఘాటుగా ఉంటే తాగలేరు అనమాట. సో ఇంకా పాలు కూడా కాగిపోయినా ఇచ్చాను. మా బాబు కూడా తాగేశాడు ఆల్రెడీ, బట్ నేను ఆ వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. ఇంకా ఇద్దరికి పాలు తాగేసిన తర్వాత నేనైతే వాళ్ళిద్దరిని కూడా స్నానం చేపించేసాను, ఫ్రెష్ అప్ చేసేసి ఇంకా వాళ్ళిద్దరిని అయితే రెడీ చేస్తున్నా స్కూల్కి. మా హస్బెండ్ అయితే కొంచెం పనుండి ఊరు వెళ్ళారండి, ఆఫీస్ పని మీద. అప్పుడు అయితే అందుకేం చెప్పేసి ఇంకా నేను ఇలా పిల్లలకి మామయ్యే వదిలిపెడతాను ఈ 2 డేస్ అని చెప్పారు. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసారనమాట. బట్ ఏంటంటే పిల్లల్ని వదిలిపెట్టడానికి దగ్గర కాదు, కొంచెం దూరం అనమాట స్కూలు, నేను వెళ్ళి వదిలిపెట్టడానికి. సో అందుకని మామయ్య అన్నారుగా ఇంకా నేను వదిలిపెడతానులే అని చెప్పేసి మా మామయ్యే వదిలిపెడుతున్నారనమాట. మా హస్బెండ్ వచ్చి వెళ్ళిన ఒక 2-3 డేస్ ఊరికి వెళ్ళినప్పుడు ఇంకా వెళ్తూ ఇలా అయితే పిల్లలు అయితే ఇంకా రెడీ అవుతున్నారనమాట. రెడీ అయిపోయారు. మా పాప రేమ్స్ వింటుందండి ఫోన్లో, ఫోన్ ఇచ్చారనుకోవద్దు. స్కూల్కి ఇంతకుముందు బొమ్మలు చూసేది, బట్ కానీ నేను అలవాటు తప్పించేసి చిట్టి చిలకమ్మ అలా వస్తుంది కదా ఫోన్లో, అవైతే చూపెడుతున్నా అనమాట ఇప్పుడు. ఇంకా వాళ్ళిద్దరికైతే స్నాక్స్ బాక్స్ అయితే పెడుతున్నాను ఇద్దరికి. ఇంకా స్నాక్స్లోకి వచ్చేసరికి కారపూస లావు కార అంటారు కదండి, అవి అట్లాంటివి అయితే పెట్టాను. అవి ఒక 3 బిస్కెట్స్ అయితే పెట్టాను ఇద్దరికి కూడా సేమ్ అండి. ఇద్దరికి అలా పెట్టేసేసి ఇంకా బాక్స్ అయితే ఇలా ఇద్దరికి బాక్స్, స్నాక్స్ బాక్స్. ఇంకా ఎలాగో మార్నింగ్ టిఫిన్ చేసేసి వెళ్ళిపోతారు కదా, ఇంకా తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్కి ఇంటికే వస్తారు కాబట్టి ఇంకా వాటర్ బాటిల్ ఇద్దరికి, పెద్ద బాటిల్స్ పెడితే వాళ్ళకి తాగడం రావట్లేదు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా పిల్లలు ఇద్దరు కూడా స్కూల్కి వెళ్తున్నారు. అంటే మా పాప ఫస్ట్ టైం అనమాట స్కూల్కి వెళ్ళడం, తను ఫస్ట్ టైం జాయిన్ చేస్తున్నాము. సో మీ అందరి బ్లెస్సింగ్స్ ఉండాలి మా పాపకి అయితే, అలాగే మా బాబుకి కూడా, ఇద్దరు కూడా బాగా చదువుకోవాలి అని చెప్పి అందరు కూడా బ్లెస్ చేయండి. ఇదిగో హిషా, ఇట్లా అమ్మా, స్కూల్కి వెళ్తావా నువ్వు? స్కూల్కి వెళ్తున్నావా? వెళ్తున్నావా స్కూల్కి?
అవునా? హాయ్ ఫ్రెండ్స్, ఇంకా స్కూల్కి అయితే బయలుదేరుతామన్నమాట. ఇంకా నేను మా మామయ్య ఇద్దరు కూడా తీసుకెళ్ళి స్కూల్లో అయితే వాళ్ళని డ్రాప్ చేసి వస్తాము. ఓన్లీ హాఫ్ డే అనమాట, ఎందుకంటే ఇప్పుడే కొంచెం అలవాటు అవ్వాలి కదా పాప. సో ఆల్రెడీ రేపు 15th నుంచి హాఫ్ డేస్ అనమాట అందరికీ కూడా, సమ్మర్ కదా. సో కానీ ఏంటంటే ఇంక ఈ 2 డేస్ కూడా హాఫ్ డేనే ఉంచుదామని చెప్పేసి తీసుకెళ్తున్నాం. ఓకే అండి, బాయ్ బాయ్. పెట్టినా.
ఇంకా అక్కడ స్నాక్స్ పెట్టానమ్మా అంటే కాదు చూపి చూపి అంటుంది. ఇంకా మా మామయ్య కూడా వచ్చేసారనమాట. ఇంకా ఇద్దరం కలిసి వెళ్ళి స్కూల్ దగ్గర వదిలిపెట్టొద్దామని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. ఇంకా స్కూల్కి అయితే వచ్చేసాము. ఇంకా ఎక్కువ అయితే ఏం షూట్ చేయలేదండి, ఫస్ట్ డే కదా, కొంచెం అల్లరి పెడతారేమో అనుకున్నాను. బట్ కానీ మా పిల్లలు ఇద్దరు కూడా చాలా సైలెంట్గా వెళ్ళిపోయారు.
హాయ్, ఇప్పుడైతే ఇంటికి వచ్చేసామన్నమాట.
ఇంకా వాళ్ళిద్దరికి అక్కడ మా బాబుకి ఇంకా బుక్స్ ఒక 2 బుక్స్ అయితే కొనిచ్చేసేసి ఇంకా అక్కడ ఇచ్చేసి అయితే ఇంటికి వచ్చేసాము. నేను ఇంటికి వచ్చి వాళ్ళిద్దరి కోసం లంచ్ అయితే వస్తారు కదా అని చెప్పేసి లంచ్ అయితే ప్రిపేర్ చేసా. చిక్కుడుకాయ ఫ్రై చేశాను, రైస్ వండేసేసాను అనమాట. ఇంకా కొన్ని రోజుల నుండి మీరు ఆల్రెడీ ఫస్ట్ వీడియోలో చూసారు కదండి, బట్టలన్నీ చిందరవందరగా పడేశారు. మా బాబుని ఏమన్నా అన్నామనుకోండి ఊరికనే, అంటే చిన్నపిల్లలు వాళ్ళకి తెలియదు కదండి. సో మా బాబు ఏమంటాడంటే పక్కనే కొంచెం దగ్గరే మా అత్తయ్య వాళ్ళ ఇల్లు. సో నేనేమన్నా అన్నానంటే వాళ్ళ డాడీ కానీ అలా అన్నప్పుడు వద్దులే నేను వెళ్ళిపోతున్నాలే, మా నాయనమ్మ దగ్గరికి వెళ్ళిపోతాను, నేను మా నాయనమ్మ దగ్గరే ఉంటాను అని చెప్పి బట్టలన్నీ కూడా బ్యాగ్లో సర్దేసుకుంటాడనమాట. సో ఇంకా బట్టలన్నీ కూడా చిందరవందరగా ఒక్కటి తీగపోయి మొత్తం అన్నీ పడేస్తూ ఉంటాడు, ఒకటి లాగుతా ఒకటి లాగుతా. సో ఇంకా బట్టలన్నీ కూడా అలా పడేస్తూ ఉన్నాడు. ఇంకా ఈరోజు ఎలాగో ఇద్దరు లేరు కదా, రోజు వాళ్ళతోటే సరిపోతుందండి నా టైం అంతా కూడా పని చేసుకునేటప్పుడు. బట్ ఇప్పుడు ఇంకా వీడియోస్ చేస్తున్నాను, ఇంట్లో పని, ఇద్దరు పిల్లలతోని వీడియోస్, ఇంకా లైవ్, ఇవన్నీ చాలా హెడేక్ వస్తుందండి నాకు. నాకంటూ ఒక టైం అనేది నేను చూసుకోలేకపోతున్నాను. అంటే ఇంట్లో ఎక్కువ పని కూడా నాకు కుదరడం లేదు. ఎందుకంటే వీడియో చేస్తున్నప్పటి దగ్గర నుంచి నాకు కొంచెం హెడేక్ ఉందండి అంతకు ముందలే. ఇప్పుడు ఫోన్ ఎక్కువ చూస్తున్నాను, ఇంకా లేచిన దగ్గర నుంచి నాకు ఫోన్తోనే పని అనమాట. వీడియోస్ చేస్తే అంతే కదండి. సో ఇంకా ఎక్కువ హెడేక్ వచ్చేసింది అనమాట. సో ఇంకా ఒక్కొక్కసారి పోస్ట్ పోన్ చేస్తూ ఉంటా పనులు, ఈరోజు చేద్దాం, రేపు చేద్దాం, ఈరోజు చేద్దాం అని చెప్పేసి. ఇంకా రోజు పిల్లలతోటి వీడియోస్ తోటి అలానే అయిపోతుంది. సో ఇప్పుడు ఇంకా పిల్లలు కూడా వెళ్ళిపోయారు కదా, ఆల్రెడీ మార్నింగే పని అంతా కూడా చేసేసుకున్నాను, నైటే గిన్నెలన్నీ కూడా కడిగేసాను కదా అని చెప్పి ఇంకా పని చేసేసుకొని ఇంకా బట్టలన్నీ కూడా తీసి షెల్ఫ్లో అన్నీ సర్దుతున్నాను. ఇంకా అందుకే షెల్ఫ్లో అన్నీ తీసి కూడా అలా మడతేస్తూ ఉన్నా. ఇంకా అలాగే కొన్ని ఉతికినవి కూడా ఉన్నాయండి, పైనుంచి తీసుకొచ్చి మొత్తం అన్నీ కూడా మడత పెట్టేసి ఇంకా అన్నీ కూడా మడత ఫోల్డ్ చేసి షెల్ఫ్లోకి పెట్టేస్తున్నాను.
ఇంకా చాలామంది షెల్ఫ్లో ఎలా మీరు బట్టలు ఆర్గనైజ్ చేసుకుంటారు, వాటికి ఏమైనా చేస్తారా మీరు, అంటే స్మెల్స్ అలా రాకుండా అని చెప్పేసి వ్లాగ్ అయితే అప్లోడ్ చేయండి అని అడిగారు.
స్కూల్కి వెళ్ళొచ్చావా?
చేస్తానండి.
గోల్ చేసినావా స్కూల్లో? ఏడ్చావా? అవునా? ఏమైనా ఏడ్చింది?
మమ్మీకి ఎలా నేర్చింది.
అవునా? వచ్చావుగా ఇంకింటికి, సరేనా? టీచరా? ఎవరు నిన్న? అవునా? ఏమంది ఇంకా? వాటర్ తాగావా స్కూల్లో? తాగావా? స్నాక్స్ తిన్నావా మరి? స్నాక్స్ తిన్నావా? బిస్కెట్స్. సరే.
చూసారు కదండి, ఇంకా మా పిల్లలు కూడా వచ్చేసారు. నాకు ఏమంత అంటే ఏంటంటే అండి, వాళ్ళు వెళ్ళిన దగ్గర నుంచి చాలామంది పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతే ఖాళీగానే ఉండొచ్చు ఇంట్లో అనుకుంటారు. అది చాలా కరెక్ట్ కాదన్నమాట. ఎందుకనంటే పిల్లలు వెళ్ళిపోయిన తర్వాతే మనకు అసలు పని అనేది స్టార్ట్ అవుతుందండి. వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి పని చేసి పంపించడం సరిపోతుంది. తర్వాత వాళ్ళు వచ్చే వరకు మనకి ఇంట్లో పనులే సరిపోతాయి. ఇంకా నేను మధ్యాహ్నం అంతా పని చేసుకునేసరికి వాళ్ళు రానే వచ్చేసారు. ఇక మా పాప అక్కడ అన్నీ చెప్తుంది, మా టీచర్ కొట్టిందని చెప్తుందండి. మనం ఇంకా అలా ఊరికనే అంటుందిలే అని చెప్పేసి ఇలా రికార్డ్ చేశాను అనమాట వాయిస్. ఇంకా తర్వాత పిల్లలిద్దరికి కూడా కూర్చోపెట్టేసి అన్నం అయితే పెట్టానమాట ఇద్దరికి కూడా. ఇక్కడ డ్యాన్సులు వేస్తుంది చూడండి, చూసేకి అగ్గిరవ మాదిరి అని అల్లు అర్జున్ది. తర్వాత ఏమో రాను ముంబైకి రాను అని పాట. నాకు మా పాప చాలా త్వరగా పెద్ద అయిపోతున్నట్టు అనిపిస్తుందండి. అప్పుడే నిన్న మొన్న పుట్టి అప్పుడే పెద్దదైపోతుంది అనిపిస్తుంది. అప్పుడే దానికి 3 ఇయర్స్ వచ్చేసినాయి. అసలు నమ్మలేకపోతున్నాను నేను. ఒక్కొక్కసారి ఇద్దరమే ఉన్నప్పుడు అనిపిస్తూ ఉంటుంది నాకు, అప్పుడే ఇంత పెద్దదైపోయిందా అని. ఇంకా ఇద్దరు కాసేపు అలా ఆడుకొని తినేసేసి పడుకున్నారనమాట. ఇంకా ఈవినింగ్ టైం అయితే మా బాబుకి హోంవర్క్ రాపిస్తున్నాను నేను ఇక్కడ. మనం ఇంట్లో ఎంత టేక్ కేర్ చేస్తే పేరెంట్స్గా వాళ్ళు అంత త్వరగా అన్నీ నేర్చేసుకుంటారండి. స్కూల్లోనే కాదు, ఇంట్లో మనం కూడా పేరెంట్స్ కూడా అన్నీ నేర్పించాలి. అప్పుడు వాళ్ళు త్వరగా అన్నీ నేర్చేసుకుంటారు.
సో మా బాబు చాలా వరకు పర్లేదండి, ప్రతిదీ కూడా మనం చెప్తే వెంటనే రాసేస్తూ ఉంటాడు. కాకపోతే కొంచెం చిన్నపిల్లలు ఇప్పుడిప్పుడే నేర్చుకునే వాళ్ళకి కొంచెం హ్యాండ్ రైటింగ్ సరిగ్గా రాదు కదా. సో అందుకే నేను రబ్ చేసి మళ్ళీ మళ్ళీ రాపిస్తూ ఉన్నాను, రైటింగ్ కొంచెం మంచిగా రాయి అని చెప్పేసి. సో అర్థం చేసుకుంటాడు, రాస్తున్నాడు బాగానే. మా బాబుని పెంచడం నాకు పెద్దగా అనిపించలేదండి ఎక్కువ, ఎందుకంటే మా అమ్మ వాళ్ళు మా అత్తయ్య వాళ్ళ దగ్గర ఎక్కువ పెరిగాడనమాట. పెద్దగా అనిపించలేదు. కానీ మా పాప ఎక్కువ నా దగ్గరే ఉండి పెరిగింది, అందుకనే దాని బాండింగ్ నేను అసలు చాలా ఎక్కువగా ఉంటుంది. దాన్ని ఎక్కువ దూరం వెళ్తే నేను అస్సలు తట్టుకోలేను. పాలు మాన్పించడానికని మా అమ్మ తీసుకువెళ్ళిందనమాట తనకి 16 మంత్స్ ఉన్నప్పుడు. అసలు డైలీ నేను ఎంత ఏడ్చేదాన్ని అంటే దాన్ని గుర్తు చేసుకొని చాలా బాధ అనిపించేది చూడలేక. ఇన్ని రోజులు చూడకుండా ఉన్నానా అని చెప్పేసి అలా ఒక 2-3 మంత్స్ దాకా ఏమో నేను మా పాపను చూడలేదు, అసలు చాలా ఏడ్చేదాన్ని అనమాట. ఇంకా హోంవర్క్ అంతా కూడా అయిపోయింది. ఇంకొక బుక్ రాస్తున్నాడు, ఇంగ్లీషు, మ్యాథ్స్, ఇంగ్లీష్ ఇచ్చారు. సో రాస్తూ ఉన్నాడు. మా పక్కన తింటూ ఉందనమాట మా పాప అక్కడే. ఇంకా అదనమాట, పిల్లలు రాస్తూ ఉన్నారు. మా పాపకి ఈ ఇయరే కదండి, ఇప్పుడే కదా వెళ్ళడం స్కూల్కి. సో తనకేమీ రావు కదా రాయడానికి, అందుకే ఏం వర్క్ ఇవ్వలేదు. తను ఓన్లీ ఓరల్ నేర్చుకోవడానికి, అలవాటు అవ్వడానికి చేస్తుంది. అయితే మా బాబుకు చెప్తూ ఉన్న రాయనంటే నువ్వు అట్లా చేయకూడదు, రాయాలి అని చెప్పేసి చెప్తూ ఉన్నాను. అయితే తనకి స్నాక్స్ బాక్స్ ఇవ్వలేదంట వాళ్ళ అన్నయ్య. సో అందుకని నాకు కంప్లైంట్ ఇస్తుంది. అంటే ఇద్దరు ఒక క్లాస్ కాదు కదా. ఇంకా చూసారండి అన్నం అంతా కూడా అలా వేసేసారు.
ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఈ రోజుతో అయితే ఇక్కడితో అయితే లైవ్ అయితే ఎండ్ చేస్తున్నాను. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎలా జరిగింది, మా పాప ఫస్ట్ డే స్కూల్ ఎలా జరిగింది, ఇంకా అలాగే మా బాబు వల్ల కొత్త స్కూల్లో జాయిన్ అయ్యారు కదా, సో మొత్తం అంతా కూడా నేనైతే వ్లాగ్ షూట్ చేశాను. ఇప్పటి వరకు అయితే వ్లాగ్ ఇలా ఎండ్ అయింది. ఓకే అండి, అందరికీ thank you very much. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే లైక్ చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా నాకైతే కామెంట్ చేసేయండి. ఓకే అండి, అందరికీ బాయ్, గుడ్ నైట్.